ఎలక్షన్ కమిషన్ ఏ విధంగా ఓట్లను దొంగతనం చేసింది అని రాహుల్ గాంధీ గారు దేశం ముందుకు బుల్లెట్స్ లాంటి నిజాలను తీసుకుని వచ్చిన తర్వాత దీని మీద చాలామంది స్పందిస్తూ ఉన్నారు. ఆ చాలామందిలో ధర్మవరం మాజీ ఎమ్మెల్యే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నేత కేతిరెడ్డి వెంకట్రామిరెడ్డి గారు చేసినటువంటి ఆయన వ్యాఖ్యలు ఏవైతే ఉన్నాయో ఆయన వ్యాఖ్యల చుట్టూ, ఆయన స్పందన చుట్టూ సోషల్ మీడియాలో కూడా పెద్ద ఎత్తున చర్చ జరుగుతూ ఉంది. ఆయన వ్యాఖ్యలు, రాహుల్ గాంధీ గారు కొత్త ఓట్లన్నీ కనుక యాడ్ చేశారు, ఏ విధంగా యాడ్ చేశారో అన్నీ చూపించారు. ఎట్లా కొత్త ఓటు ఎట్లా యాడ్ చేశారు, దొంగ ఓటు ఎట్లా యాడ్ చేశారు, ఏ విధంగా మోసం చేశారు అని, ఇవి ఏ విధంగా చేసి ఉంటారు అని చెప్పి కేతిరెడ్డి వెంకట్రామిరెడ్డి గారు 7 సంవత్సరాల కిందటే మేము దీన్ని అబ్జర్వ్ చేశాము అని చెప్పి ఆయన చేసినటువంటి వ్యాఖ్యలు, వీళ్ళు ఈ ఓట్లను ఏ సమయంలో కలిపేసి ఉంటారు అని ఆయన చేసినటువంటి వ్యాఖ్యలు సోషల్ మీడియాలో కూడా పెద్ద ఎత్తున చర్చ జరుగుతుంది. ఆయన ఏమంటారు అంటే, చాలామందికి తెలియని విషయం ఏంటి అంటే, నామినేషన్ల ప్రక్రియ ప్రారంభమై నామినేషన్లు వేసినటువంటి అభ్యర్థి విత్డ్రా చేసుకునే సమయం ఉంటుంది చూడండి, ఆ విత్డ్రా చేసుకునే సమయం వరకు కూడా కొత్త ఓట్లను చేర్చొచ్చు అన్న నిజం చాలామందికి తెలియదు అన్నది ఫ్యాక్ట్. చాలామందికి తెలియదు. నామినేషన్లు వేసి ఒక అభ్యర్థి విత్డ్రా చేసుకునే సమయం వరకు ఎలక్షన్ కమిషన్ కొత్త ఓట్లను యాడ్ చేయొచ్చట, ఉన్న ఓట్లను తీసేయచ్చట. అయితే ఇందులో ఈయన ఏమంటున్నారు, 2014లో నా ఓటమి తర్వాత నేను కూడా విశ్లేషించుకున్నా. నిన్న రాహుల్ గాంధీ ఎట్లయితే ప్రెస్ మీట్ పెట్టి విశ్లేషించారో ఆ రోజు 2018లో హైదరాబాద్ కేంద్రంగా ఉన్న లోటస్ పాండ్లో కూడా ఇదే తరహా ఎక్సర్సైజ్ నిర్వహించాము. ఎన్నికల సమయంలో నేతలంతా బిజీగా ప్రచారంలో ఉన్న సమయంలో ఈ ఓట్లు ఎక్కించేశారు. ఎన్నికల ప్రచారాలు స్టార్ట్ అయ్యి ఒక అభ్యర్థి నామినేషన్ విత్డ్రా చేసుకునేంత వరకు ఈ ఓట్ల తారుమారుకు అవకాశం ఉంది కదా, అందుకని అందరు అభ్యర్థులు దాంట్లో బిజీగా ఉంటే ఈ ఓట్ల దొంగతనం అనేది దొంగతనం చేసాక అప్పుడు ఎక్కించేశారు అంటున్నారు ఈయన కేతిరెడ్డి. ఎన్నికల ప్రక్రియ ప్రారంభమై నామినేషన్ విత్డ్రా సమయం వరకు గనక పరిశీలిస్తే, I'm repeating, ఎన్నికల ప్రక్రియ ప్రారంభమైపోయి నామినేషన్లు విత్డ్రా చేసే ఆ డ్యూరేషన్ ఉంటుంది కదా, ఆ గ్యాప్, అది కనుక మనం పరిశీలిస్తే ప్రతి నియోజకవర్గంలో కనీసం 20 నుంచి 30 వేల ఓట్లు ఈ విధంగా పెరిగి ఉంటాయి, మీరు చూడండి అని చెప్పి వెంకట్రామిరెడ్డి గారు అంటూ ఉన్నారు. ఇంట్రెస్టింగ్.
2018లోనే రెండు తెలుగు రాష్ట్రాలకు సంబంధించి ఓటర్ జాబితాను పరిశీలిస్తే 18 లక్షల ఓట్లు అదనంగా చేరాయని, అది కూడా తండ్రి పేరు లేకుండా, సరైన అడ్రస్లు లేకుండా, ఈ విధంగా అప్పుడు ఆ రోజే గమనించారట వీళ్ళు. ఎన్నికల సంఘం దృష్టికి కూడా తీసుకొని వచ్చారట. ఆయన అంటారు, మా ధర్మవరం నియోజకవర్గంలో 60 ఏళ్ళు పైబడిన వాళ్లకు బీజేపీ సింబల్ కూడా తెలియదు. ఇంత గత ఎన్నికల్లో బీజేపీకి 600 ఓట్లు వచ్చాయి, 24లో వచ్చేసరికి 1,00,000 ఓట్లు వచ్చాయి. ఎవరు సత్యకుమార్ యాదవ్ అని చెప్పి ఆయన ఒక మాట అన్నారు. ఏం సెక్యూరిటీ లేకుండా ఓ పంచె కట్టుకొని ఆయన ఎక్కడ కూర్చున్నా ధర్మవరంలో ఎవరు గుర్తు కూడా పట్టరు అంటున్నారు. ధర్మవరంలో ఆయన పంచె కట్టుకుని ఆయన కూర్చుని ఎవరు గుర్తుగానే పట్టరు. పోయినసారి 600 ఓట్లు వచ్చాయి, ఇప్పుడు 1,00,000 ఓట్లు వచ్చాయంటే ఎట్లా వచ్చాయో మాకేం తెలియదు అంటున్నారు. అయోధ్యలో ఓడిపోయిన బీజేపీ అసలు ఆదోనిలో బీజేపీ సింబల్ కూడా తెలియదు. నేను ఇంతకు ముందే చెప్పాను, ఆదోనిలో బీజేపీ సింబల్ కూడా తెలియదు, మరి ఆదోనిలో ఎట్లా గెలిచారు అంటున్నారు. ఆదోనిలో బీజేపీ గెలవడం ఏంది అంటే ఖచ్చితంగా సంథింగ్ ఫిషీ ఇవి జరిగే ఉన్నాయి అని చెప్పి అయితే వెంకట్రామిరెడ్డి గారు చాలా స్ట్రాంగ్గా కొన్ని ఇంట్రెస్టింగ్ పాయింట్లు చెప్పారు. సోషల్ మీడియాలో బాగా చర్చ జరుగుతుంది.